Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమజల్లు 29వ భాగాన్ని వినేద్దాం. చంటి గాయపడ్డ మనసును ప్రశాంతంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. తన వర్క్ కంప్లీట్ చేసుకుని నైట్ 9 గంటల ప్రాంతంలో కాస్త జనసంచారం తక్కువగా ఉన్న రూట్లో ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది అని ఆ రూట్లో వెళ్తున్న చంటికి కాస్త ముందు ఒక దగ్గర ఆగిపోయిన తన స్కూటీని తోసుకుంటూ భయం భయంగా చుట్టూ చూస్తూ నడుచుకుంటూ వెళ్తున్న శ్రావణి కనపడింది. చంటి ఏంటి ఈ అమ్మాయి ఈ టైంలో బండి ట్రబుల్ ఇచ్చినట్టుందే పాపం అనుకుని తనకు హెల్ప్ చేద్దామని కారు శ్రావణి ముందు ఆపుతాడు. తన ముందు సడన్గా ఆగిన కారు వైపు భయంతో చూసింది. చంటి కారులో నుండి దిగడం చూసి ఉఫ్ అని టెన్షన్ ఫ్రీ అయి చంటి వైపు చూసి పలకరింపుగా చిన్న స్మైల్ ఇచ్చింది. చంటి ఏ ఎక్స్ప్రెషన్స్ లేకుండా ఏమైంది అని అడిగాడు. ఏమో సడన్గా ఆగిపోయింది, ఎంత ట్రై చేసినా స్టార్ట్ అవటం లేదు అంది నీరసంగా. ఏది చూడని అంటూ బండి చెక్ చేసి ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది, పక్కన ఎక్కడైనా పెట్టే, మార్నింగ్ వచ్చి మెకానిక్ దగ్గరికి తీసుకెళ్ళి చూపిద్దాం, ఇప్పుడు నేను డ్రాప్ చేస్తాను పదండి అన్నాడు. బండి తీసి మూసి ఉన్న ఒక షాప్ ముందర పెట్టి లాక్ చేసి శ్రావణి హ్యాపీగా చంటి వైపు చూస్తూ మైమరిచిపోయింది. తన పక్కన కూర్చుని తనని రెప్ప వేయకుండా చూస్తున్న శ్రావణి వైపు కన్నెత్తి కూడా చూడలేదు పాపం. చంటి తన ఆలోచనలో బుజ్జితోనే ఉన్నాయి. పాపం ఏం చేస్తాడు ఇక. చంటి తన వైపు చూడడు అని అర్థమై శ్రావణి, చంటి గారు భోజనం చేశారా అంది. లేదండి, ఫ్లాట్కి వెళ్ళి తింటాను అని ఏదో ఫార్మాలిటీ కోసం మీరు తిన్నారా అన్నాడు. లేదండి, ఈ టైంకి హాస్టల్లో ఉన్నట్లయితే ఫుడ్ ఉంటుంది, తినచ్చు, లేట్ అయితే ఉండదు, తింటే బయట తినచ్చు, లేదంటే పస్తులుండాలి అంది. అయ్యో అవునా అంటూ అక్కడ ఎక్కడైనా హోటల్ కానీ రెస్టారెంట్ కానీ ఉందేమోనని చూస్తూ ఒకచోట ఫుడ్ ట్రక్ కనపడగానే కారు అటువైపు ఆపి ఇక్కడే ఉండండి అంటూ చంటి వెళ్ళి 2 ప్లేట్ దోశ తీసుకుని వచ్చి ఒకటి శ్రావణికి ఇచ్చి తను తింటాడు. చాలా thanks చంటి గారు అంది ప్రేమగా చూస్తూ. చంటి నార్మల్గా చూసి పర్వాలేదు తినండి అంటాడు. ఇద్దరు తినేసి స్టార్ట్ అవుతారు. శ్రావణిని హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి తను లోపలికి వెళ్లే వరకు చూసి తర్వాత చంటి వెళ్ళిపోయాడు. చంటి కేరింగ్ చూసి ఏం కానీ నా పైనే ఇంత కేరింగ్ చూపించారే, అదే మీ ప్రేమను అందుకుంటే ఈ ప్రపంచంలో ప్రేమనంతా నాపై చూపిస్తారేమో అనుకుని ఎన్ని రోజులైనా నీ ప్రేమ కోసం ఎదురు చూస్తాను చంటి గారు, ఎప్పటికైనా మీరే నా భర్త అనుకుంటూ హ్యాపీగా తన రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి బెడ్ మీద పడి చంటిని తలుచుకుంటూ ఎప్పటికో నిద్రపోతుంది. బ్యాంకాక్లో ఫ్లైట్ దిగి ముందే బుక్ చేసుకున్న కారులో వాళ్ళ కోసం చంటి బుక్ చేసిన రిసార్ట్కి వెళ్తారు. చాలా బాగుంటుంది ఆ ప్లేస్ అంతా, చుట్టూ వాటర్, వాటిపై తేలియాడుతున్నట్టు ఉండే చిన్న చిన్న హౌసెస్, మరోవైపు పచ్చని చెట్లు, సందడిగా ఉండే బీచ్. అదంతా చూస్తూ వావ్ అంటూ సంతోషంగా నవ్వుతూ ఈ ప్లేస్ చాలా బాగుంది కదా కృష్ణ అంది మైమైపుగా వాటిని చూస్తూ. బుజ్జి ఆనందాన్ని చూసి నవ్వుతూ తనకు వెనక నుంచి హక్ చేసుకుని నీకు నచ్చిందా అన్నాడు.
బుజ్జి కృష్ణ చేతిపై చెయ్యి వేసి తల తిప్పి కృష్ణ వైపు నవ్వుతూ చూసి, చాలా అంటే చాలా నచ్చింది కృష్ణ నీకు అంది. నువ్వు పక్కనుంటే నాకు నరకం కూడా స్వర్గంగానే కనపడుతుంది బుజ్జోడా అంటూ తన మెడవంపుల్లో ముద్దు పెట్టాడు. కృష్ణ అంటూ ఆ గిలిగింతలు కళ్ళు మూసుకుని ఫీల్ అవుతూ ఉంటే కృష్ణ తనని ముందుకు తిప్పుకొని తన కళ్ళపై ముద్దు పెట్టి మెల్లగా బుగ్గల నుంచి మెడ వరకు పెదాలతో రాస్తూ తన నడుమును గట్టిగా ప్రెస్ చేయడంతో తేరుకొని కృష్ణకి దూరంగా జరిగి, ముందు ఫ్రెష్ అవ్వు కృష్ణ అంటూ తన నుండి విడిపించుకుంటూ బ్యాగ్ ఓపెన్ చేసి బట్టలు బయటకు తీస్తూ ఉంది. కృష్ణ గోముగా, ఇది అన్యాయం బుజ్జోడా, ఇలా మధ్యలో వదిలేయడం పాపమే అంటూ మళ్ళీ తన దగ్గరకు వచ్చి తనను హగ్ చేసుకోబోతే బుజ్జి కృష్ణ చేతి మీద చేయి పెట్టి నెడుతూ, ముందు స్నానం చేసి టిఫిన్ చేయాలి, ఆ తర్వాత ఏదైనా పద అంటూ కృష్ణను నెడుతూ వాష్రూంలోకి నెట్టింది. కృష్ణ బుజ్జి చేతిని పట్టుకుని తనతో పాటే లోపలికి లాగి ఇద్దరం కలిసి చేద్దాం అంటూ బుజ్జిని మాట్లాడనీయకుండా తీసుకెళ్లి టబ్లో వేసేస్తాడు. బుజ్జి ఏడుపు మొహం పెట్టుకుని, నీకు కొంచెం కూడా సిగ్గులేదు కృష్ణ అంటూ, ఫస్ట్ నువ్వు బయటకు పో, నేను చేశాక అప్పుడు చేద్దు అంది బిడియంగా. నీ దగ్గర సిగ్గెందుకే నాకు బుజ్జోడా అంటూ తన షర్ట్ బటన్స్ తీస్తుంటే బుజ్జి కృష్ణ ప్లీజ్ అంటూ ఏడుపు మొహం పెట్టింది. అది చూసి కృష్ణ బుజ్జి బుగ్గలు లాగుతూ, ఏడవకు, నేను బయటికి వెళ్తున్నా, నువ్వు తొందరగా కానీ అంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. హమ్మయ్య అంటూ స్నానం చేసి టవల్ చుట్టుకొని రూమ్లోకి తొంగి చూసింది. కృష్ణ కనపడలేదు. బాల్కనీలో ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. బుజ్జి గబగబా బయటకు వచ్చి తన డ్రెస్ తీసుకుని వేసుకునేసింది కృష్ణ వచ్చేలోపు. కృష్ణ కూడా ఫ్రెష్ అయ్యాక ఇద్దరు బయట అక్కడ టూరిస్ట్ గైడ్ ద్వారా మంచి ఇండియన్ రెస్టారెంట్ కనుక్కొని అక్కడికి వెళ్ళి టిఫిన్ చేసి కాసేపు అక్కడ ఉన్న కొన్ని ప్లేసెస్ చూసి కాటేజ్కి వచ్చేసారు. నైట్ బీచ్ దగ్గర కూర్చొని అలలు కాళ్ళను తాకుతూ ఉంటే ఆ చల్లని గాలులు అప్పుడే పుట్టిన చల్లని వెన్నెలను చూస్తూ కృష్ణ చేతిని పట్టుకుని కబుర్లు చెప్తూ ఉంది. బుజ్జి మాటలను వింటూ తననే అపురూపంగా చూసుకుంటూ చాలాసేపు అక్కడే ఉండిపోయాడు. ఇద్దరు ఆ మూమెంట్స్ని పదిలంగా మనసులో భద్రపరుచుకున్నారు. 4 రోజులు 4 నిమిషాలుగా గడిచిపోయాయి ఇద్దరికి. కృష్ణ ప్రేమకు బుజ్జి పూర్తిగా తనలోని అన్ని భయాలను మర్చిపోయి తనలో కలిసిపోయింది. కృష్ణ ప్రేమలో బుజ్జికి ఏది ఎవరూ గుర్తుకు రాలేదు. బుజ్జి సాన్నిహిత్యంలో కృష్ణ మైమరిచిపోయి ఇద్దరూ ఒకరిలో ఒకరుగా కలిసి తన ప్రేమను యాత్రను సాగించారు. మరుసటి రోజు శ్రావణి తన స్కూటీ కోసం రిపేర్కిచ్చి తన ఆఫీస్కి వెళ్ళాలని ముందుగా రెడీ అయ్యి హాస్టల్ నుంచి బయటికి రాగానే చంటి తన స్కూటీ మీద కూర్చుని కనపడ్డాడు. ఇది నిజమా లేదంటే నేను భ్రమపడుతున్నానా అనుకుని కళ్ళు నలుపుకొని మరీ చూసింది. నిజంగానే చంటి ఉన్నాడు. తను నా కోసం రావడం, అబ్బా ఈ రోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు అనుకుంటూ చంటి దగ్గరకు వచ్చి గుడ్ మార్నింగ్ చంటి గారు అంది. పొలైట్గా చంటి చిన్న స్మైల్ ఇచ్చి గుడ్ మార్నింగ్, మీ బండి రెడీ చేయించాను, మళ్ళీ మీకు ఆఫీస్కి వెళ్ళడానికి ఇబ్బంది ఉంటుందని ఇదిగోండి కీస్ అంటూ శ్రావణి చేతిలో పెట్టి బాయ్ అండి అన్నాడు. అప్పటి వరకు చంటినే చూస్తూ ఏదో లోకంలో డ్యూయట్ వేసుకుంటున్న శ్రావణి మేల్కొని పరుగున చంటి ముందుకొచ్చి, చంటి గారు మీరు నా కోసం ఇంత మార్నింగ్ వచ్చారు, బండి బాగు చేయించి చాలా thanks అండి, కాఫీ అంది.
చంటి సరే అని, మీరు మీ బండిలో రండి, నేను మిమ్మల్ని ఫాలో అవుతా. సరే అండి అంటూ ఆనందంగా తన బండి స్టార్ట్ చేసి కాఫీ షాప్ ముందు ఆగింది. చంటి సైలెంట్గా కాఫీ తాగుతూ ఏదో ఆలోచిస్తూ ఉన్నాడు. చంటి గారు, చందు వాళ్ళు ఫోన్ చేశారా, ఎలా ఉన్నారంట? బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారులేండి అంది నవ్వుతూ. చంటికి కాస్త మనసులో బాధ కలిగిన వెంటనే తప్పు అనుకుని బాగానే ఉన్నారు, ఫోన్ చేశారు అంటూ పొడి పొడి సమాధానాలు ఇచ్చాడు. తర్వాత ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఆఫీస్కి వచ్చిన శ్రావణికి బాయ్ వచ్చి అభి రమ్మన్నాడని చెప్పడంతో ఆయనకు నాతో పనేంటబ్బా అనుకుంటూ అభి క్యాబిన్కి వెళ్ళి పర్మిషన్ తీసుకుని లోపలికెళ్ళింది. అభి కాసేపు ఆఫీస్ వర్క్ గురించి అడుగుతూ మెల్లగా బుజ్జి గురించి అడిగాడు. అవును, మీ ఫ్రెండ్ చందు లీవ్ తీసుకుంది, ఏమైందంట? అభి గురించి తెలియని శ్రావణి తను హనీమూన్ కోసం బ్యాంకాక్ వెళ్ళిందని చెప్పింది. ఆ మాట వినగానే అభి మనసులో బాంబు పేలింది. ఏంటి అంటూ గట్టిగా అనడంతో శ్రావణి ఉలిక్కిపడి ఏమైంది సార్ అంది భయంగా. అభి తనను తాను కంట్రోల్ చేసుకుని ఏం లేదు, మీరు వెళ్ళండి అని పంపిస్తాడు. అభి కోపంగా చైర్లో కూర్చుని, ఎంత పని చేశావు బేబీ, నువ్వు నాకు మాత్రమే సొంతం అనుకుని కలలు కంటుంటే ఆ కృష్ణగాడితో ఛ అంటూ అసహనంగా కాసేపు తల పట్టుకుని అలాగే ఉండిపోయాడు. నువ్వు నాకు కావాలి బేబీ, ఎట్టి పరిస్థితుల్లోనే నేను వదలను, నిన్ను దక్కించుకొని తీరుతాను అనుకుని అక్కడ ఉండబుద్ధి కాక తన ఫామ్ హౌస్కి వెళ్ళిపోతాడు. అక్కడ మందు తాగి మత్తులో పడిపోయాడు. అభి కోసం వచ్చిన నిషా అభి అలా పడి ఉండడం చూసి బాధగా తన దగ్గరకు వచ్చి తనని సరిగా పడుకోబెట్టి అభి తల నిమురుతూ, ఏమైంది బావా, ఎందుకు ఇంతలా తాగావు అంది. ఆ మాటలు అభికి చేరి మత్తులోని, నా బేబీ ఆ కృష్ణగాడితో హనీమూన్కి వెళ్ళిందిరా, నాకు నా బేబీ కావాలి అంటూ కలవరిస్తూ ఉంటాడు. నిషా కృష్ణ అన్న మాట దగ్గరే ఆగి కోపంతో బుసలు కొడుతూ, అంత దూరం వచ్చిందా, చూస్తా ఇంకా ఎన్ని రోజులు ఈ సంతోషాలు, తొందరలోనే మీకు ఆ సంతోషం అనేది లేకుండా చేయటానికి నేనున్నాను కదా అని ఒక ఈవిల్ స్మైల్ ఇస్తుంది. బుజ్జి అందరి కోసం గిఫ్ట్లు కొనేసింది. షాపింగ్ అంతా చేసి ఆ మోతనంతా కృష్ణపై వేసి చేతిలో ఐస్ క్రీం పట్టుకుని తింటూ తను ఇంకా ఎవరికైనా మర్చిపోయానా అనుకుంటూ తిరుగుతుంటే కృష్ణ బలవంతంగా తనను లాక్కెళ్ళాడు. చాలు ఇక నా వల్ల కాదు అంటూ బుజ్జి లిస్ట్ రాసి చూసుకుంది, ఇంకా ఎవరినైనా మర్చిపోయిందేమో అని గిఫ్ట్లు ఇవ్వడానికి. అది చూసి కృష్ణ తల కొట్టుకున్నాడు. తన తెంగతరాన్ని చూసి నవ్వుకుని సైలెంట్గా బుజ్జి చేసేదాన్ని చూస్తూ ఉన్నాడు. ఇక బయలుదేరి బెంగళూరు చేరుకున్నారు. 4 రోజుల తర్వాత బుజ్జి ఇంట్లోకి రాగానే ఎదురుగా ఉన్న లక్ష్మి పిల్లల్ని చూసి పరుగున వాళ్ళని చేరి ఆనందంగా ఇద్దరిని హత్తుకుని, ఎప్పుడు వచ్చారా, ఎలా ఉన్నారు అంది ప్రేమగా. మేము నిన్న వచ్చాం, నువ్వు లేవు పిన్ని, ఎంత బోరు కొట్టిందో తెలుసా అంటూ ముద్దు ముద్దు మాటలతో వాళ్ళు చెప్పేది నవ్వుతూ కృష్ణ వైపు చూసి, ఓ my sweet buddies, నేను ఊరు వెళ్ళాను నాన్న, మీరు వచ్చేది నాకు తెలియదు కదా, తెలుసుంటే వెళ్ళేదాన్ని కాదు, ఇప్పుడు ఏమైంది, నేను వచ్చేసా కదా, మనం రోజు ఆడుకుందాం సరేనా అన్నది. నేను మీకోసం ఏం తెచ్చానో చూడండి అంటూ తను తెచ్చిన గిఫ్ట్ బ్యాగ్ని ఓపెన్ చేసి పిల్లల కోసం కొన్ని టాయ్స్, డ్రెస్సెస్ ఇచ్చి నచ్చాయా అంది వారి మొహాలను చూస్తూ. పిల్లల వాటిని చూస్తూ ఆనందపడుతూ బుజ్జికి చెరువు వైపు చేరి బుగ్గలపై ముద్దు పెట్టి, అమ్మా చూడు పిన్ని మా కోసం ఏం తెచ్చిందో అంటూ లక్ష్మికి ఎదురు పరిగెత్తి వచ్చారు.
లక్ష్మి బుజ్జి కృష్ణ కోసం జ్యూస్ తీసుకొచ్చి ఇస్తూ, ఇప్పుడు ఇవెందుకు బుజ్జమ్మ, మొన్ననే కదా కొనిచ్చావు, మళ్ళీ ఎందుకు అంది మొహమాటంగా. అక్క నేను పిల్లలకి ఇచ్చే వాటికి అడ్డు రావద్దు అంది బుంగమూతి పెడుతూ. కృష్ణ వాళ్ళని నవ్వుతూ చూస్తూ ఉన్నాడు. సరే ఏమనను, నీ ఇష్టం బుజ్జమ్మ, మీరు ఫ్రెష్ అయ్యండి, భోజనం రెడీ చేస్తాను అంటూ పిల్లలు మీరు ఆడుకోబోండి అంటూ పంపించేసి వంట చేయడానికి వెళ్ళిపోయింది లక్ష్మి. బుజ్జి కృష్ణ రూమ్లోకి రాగానే బుజ్జిని వెనక నుంచి హత్తుకుని మెడపై వెంట్రుకలు పక్కకు వేసి ముద్దు పెడుతూ, ఏంటి హ్యాపీనా ఇప్పుడు అన్నాడు. కృష్ణ ముందుకు తిరిగి నవ్వుతూ, చాలా అంటే చాలా, వాళ్ళకి ఆ టాయ్స్ చూడగానే కళ్ళల్లో ఆనందం చూసావా కృష్ణ, మనం ఎంత డబ్బు పెట్టినా రాదేమో ఆ చిట్టి హృదయాల్లో ఆనందం, వారి ఫేస్లో నవ్వు చూసి నాకు మనసు నిండిపోయింది కృష్ణ అంది. అవునా అంటూ హగ్ చేసుకుని చిన్నగా, నువ్వు కూడా మనకు నీలాంటి ఒక బుజ్జి పాపనిచ్చేస్తే రోజు ఇంతకంటే హ్యాపీగా ఉంటుంది కదా, ఆ పనిలో ఉందామా అన్నాడు చిలిపిగా. బుజ్జి సిగ్గుతో బుగ్గలు ఎరిపెక్కేగా పో కృష్ణ అంటూ అతని ఎదలో మొహం దాచుకుంది. నవ్వుతూ బుజ్జిని గట్టిగా గుండెలకి హత్తుకుని బుజ్జి చెవిలో, నువ్వు ఇలా సిగ్గుపడుతూ ఉంటే నాకు ఇప్పుడే కావాలనిపిస్తుంది, స్టార్ట్ చేద్దామా అన్నాడు హస్కీగా. బుజ్జి కృష్ణ నుంచి దూరంగా జరిగి, నీకు కొంచెం కూడా సిగ్గులేదు పో కృష్ణ అంటూ టవల్ తీసుకుని వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటూ వాష్రూమ్లోకి తోసుకుంటూ వెళ్ళిపోయింది. కృష్ణ నవ్వుతూ స్నానం చేయడానికి వెళ్ళాడు. తర్వాత ఫ్రెష్ అయ్యి ఇద్దరు తినేసి కృష్ణ ఆఫీస్ నుంచి వచ్చిన మెయిల్స్ చెక్ చేసుకుంటుంటే బుజ్జి ఫోన్ పట్టుకుని అందరికీ ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంది. రవికి ఫోన్ చేసి పెళ్లి పనులు ఎంతవరకు వచ్చాయి, ఏం చేస్తున్నారు అంటూ అడుగుతూ వదిన ఎలా ఉంది అంటూ ఆట పట్టించడం మొదలుపెట్టింది. నువ్వు త్వరగా వచ్చే బంగారం, నువ్వు లేకుండా ఏం బాగలేదు, అసలు సందడే లేదురా, తొందరగా వచ్చే బంగారం అని రవి చెప్తుంటే తనపై తన అన్నయ్యకు ఉన్న ప్రేమను చూసి ఆనందంతో కళ్ళల్లో నీళ్లు వచ్చాయి బుజ్జికి. మీ బావకు వీలు కుదరగానే వచ్చేస్తా, నేను లేకుండా ఎలా, నీ పెళ్లి పనులు ప్రతిదీ నేనే చేయాలి, కాదని ఎవరైనా చేస్తే నేను ఊరుకోను చెప్తున్నా అంటూ బెదిరించి మాట్లాడుతుంటే రవి నవ్వుతూ, అలాగే బంగారం, నువ్వు కాకుండా వేరే వాళ్ళు చేయడానికి ఫస్ట్ నేను ఒప్పుకోను కదా, నువ్వు త్వరగా వచ్చేరా, నేను చూడాలనిపిస్తుంది అన్నాడు ప్రేమగా. కృష్ణ బుజ్జి వైపు చూడగానే ఇదిగో ఆయనకిస్తున్నా అంటూ ఫోన్ ఇచ్చింది, మాట్లాడు అన్నట్టు. కృష్ణ ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని బుజ్జి వైపు చూస్తూ, చెప్పు రవి, ఎలా ఉన్నారు, అత్తమ్మ మామ అందరూ బాగున్నారు కదా అన్నాడు. బాగున్నాం బావా, మీరు ఎలా ఉన్నారు, మా బంగారం మిమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టలేదు కదా అనగానే కృష్ణ నవ్వుతూ, ఇబ్బంది అంటే పెడుతుంది బాగా అని కన్నుకొట్టాడు బుజ్జికి. బుజ్జికి అది తన గురించి అని గుర్రుగా చూస్తూ ఉంది. అవునా, ఏం చేసింది బావా, అది చిన్నపిల్ల, మీకు తెలుసు కదా, మేమే తనని గారాబం చేసి ఎప్పుడూ అంటపెట్టుకుని ఉండడం వల్ల తనకి లోకం పోగడ తెలీదు, తెలియని తనంతో చేసుంటుంది, చెప్తే నేర్చుకుంటుంది, కోప్పడకండి అంటూ రిక్వెస్ట్ చేయగానే కృష్ణ గట్టిగా నవ్వేసి, రవి ఏంటిది, నేనేదో జోక్గా అంటే నువ్వు మరీ ఫీల్ అయిపోయావు, అలాంటిదేం లేదు అనగానే రవి హ్యాపీ ఫీల్ అయ్యాడు.
పెళ్లి పనులు బాగా అవుతున్నాయా అంటూ కాసేపు మాట్లాడి, ఎల్లుండు బుజ్జి వస్తుంది, నేను 2 రోజుల తర్వాత వస్తాను, రవి వర్క్ ఎక్కువ ఉంది ఏమనుకోకు అంటూ ప్లీజింగ్గా చెప్పాడు. పర్వాలేదు బావా, బంగారాన్ని నేను వచ్చి తీసుకెళ్తాను, లేదంటే మీరు వస్తానంటే ఓకే అనగానే, లేదు రవి నాకు వీలు పడదు, నువ్వే వచ్చి తీసుకెళ్ళు, లేదంటే చంటి వస్తానంటే పంపిస్తాను అంటూ బుజ్జి వైపు చూశాడు. తను ఆలోచనలో ఉన్నట్లు ఏటో చూస్తూ ఉంది. సరే రవి ఉంటాను అని కట్ చేసి బుజ్జిని దగ్గరకు లాక్కొని, ఏంటి బుజ్జోడా పాపం ఈ చిట్టి బుర్రను బద్దలు కొడుతున్నావు అన్నాడు నవ్వుతూ. అదేంటంటే ఎల్లుండి నేను వెళ్ళాక నువ్వు 2 రోజుల తర్వాత కదా వచ్చేది, అప్పుడు పెళ్ళికి 2 రోజులు మాత్రమే ఉంటావు, నేను కూడా నీతోనే తిరిగి వచ్చేయాలా అప్పుడు అంది దీనంగా చిన్నపిల్లలా చూస్తూ. అదేంటి పెళ్ళికి 2 రోజుల ముందు కదా నేను వచ్చేది, అంటే 4 డేస్ అవుతుంది అంటూ నీకు అక్కడ ఇంకా ఉండాలని ఉందా అని ప్రేమగా భుజం చుట్టూ చెయ్యేసి దగ్గరకు లాక్కొని, ఎన్ని రోజులు ఉండాలనిపిస్తే అన్ని రోజులు ఉండి తర్వాతరా, దానికి ఎందుకు బాధపడతావు అన్నాడు. అక్కడ ఉండాలని ఉందా అని మళ్ళీ అడుగుతూ బుజ్జి మొహాన్ని చేతిలోకి తీసుకుని అడిగాడు లాలనగా. అవును, అన్నయ్యకు సాంప్రదాయ పద్ధతిలో చేసే ప్రతి పనిలో నేను ఉండాలని మా ఇద్దరికీ ఆశ ఉంది కృష్ణ, కానీ నీకు దూరంగా అన్ని రోజులు ఉండలేను అంది కృష్ణ చేతులపై తన చేతుల నుంచి. నీకు తెలుసు కదా బుజ్జోడా, నేను ఇప్పటికే 1 వీక్ అయింది ఆఫీస్కి వెళ్ళి, ఆ పెండింగ్ వర్క్ అంతా చేయాలంటే ఎంత టైం పడుతుందో చెప్పలేను. మళ్ళీ పెళ్లి కోసం 4 రోజులు లీవ్ పెడితే చాలా వర్క్ ఉంటుందిరా, కానీ ట్రై చేస్తాను మధ్యలో రావడానికి, నేను కూడా నీకు దూరంగా ఉండలేను కదా అన్నాడు. నీ ఆనందం కోసమే నువ్వు అక్కడ అన్ని రోజులు ఉండడానికి ఒప్పుకున్నా నాకు కష్టమైనా సరే నీ హ్యాపీనెస్సే నాకు కావాల్సింది. అయినా అప్పటి సంగతి గురించి ఇప్పుడు ఎందుకు చెప్పు అంటూ అలసిపోయావు ఫోన్ మాట్లాడి, దా పడుకో కాసేపు అని ఒడిలో పడుకోబెట్టుకుని ఒక చేత్తో బుజ్జి తల నిమురుతూ మరో చేత్తో ఫోన్ చూస్తూ ఉన్నాడు. బుజ్జి కృష్ణ వైపే ఆరాధనగా చూస్తూ, నా కోసం ఇంతలా ఎలా ఆలోచిస్తావు కృష్ణ, నేను కూడా నిన్ను ఇంతలా ప్రేమించలేను, నాకు నీ ప్రేమ జీవితాంతం కావాలి, నీ ప్రేమ ఎప్పటికీ నాకే సొంతం అనుకుంటూ కృష్ణని చూస్తూ నిద్రపోయింది. ఈవినింగ్ మెలకువ వచ్చిన బుజ్జి కళ్ళు తెరిచి చూస్తే కృష్ణ తనని తన ఒడిలో అలాగే పడుకోబెట్టుకుని కూర్చుని నిద్రపోతున్నాడు. అయ్యో పాపం కృష్ణ ఇలాగే నిద్రపోయాడే అనుకుంటూ తను లేచి కృష్ణని సరిగా పడుకోబెడదామని చెయ్యి వేయగానే కృష్ణ మేలుకొని, లేచావా బుజ్జోడా అంటూ లేవబోతుంటే, పడుకో కృష్ణ సరిగా అంది. లేదురా కాఫీ తీసుకురావా, వర్క్ ఉంది చేసుకుంటా అన్నాడు ల్యాప్టాప్ ఓపెన్ చేస్తూ. సరే అని కిచెన్లోకి వెళ్ళి వేడివేడి కాఫీ ఇద్దరికి తీసుకుని స్నాక్స్ కూడా పట్టుకొచ్చింది. ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ స్నాక్స్ తినేసి కాఫీ తాగారు. కృష్ణ వర్క్ చేసుకుంటుంటే బుజ్జి పిల్లలు తీసుకుని గార్డెన్లో ఆడిస్తూ ఉంది. చంటి రోడ్డు మీద వెళుతూ కాస్త దూరంలో ఒక అమ్మాయి ఎవరితోనో గొడవ పడుతుంది. అతను ఆ అమ్మాయి చేయి పట్టుకుని లాక్కెళ్లాలని ట్రై చేస్తుంటే ఆ అమ్మాయి రానని తప్పించుకోవడానికి చేతిని విడిపించుకోవాలని గింజుకుంటుంది. ఆ అమ్మాయి ఫేస్కి స్కార్ఫ్ ఉండి అటువైపుకి తిరిగి ఉండడంతో చంటికి ఆ అమ్మాయి ఎవరో కనపడలేదు, కానీ తను ఏదో ప్రాబ్లంలో ఉందని అర్థమైంది. కారు దిగి ఫాస్ట్గా ఆ అమ్మాయి దగ్గరకు వచ్చి చేయి పట్టుకుని ఉన్న వాడిని ఎవరు ఏంటి అని అడగకుండా లాగి గోప పగలగొడతాడు. అతను ఊహించని ఈ హఠాత్ పరిణామానికి చంటి కొట్టిన దెబ్బకు మైండ్ గిర్రన తిరిగి తల పట్టుకుని కాసేపు అలాగే ఉంటాడు.
అతని నుండి విడిపించుకోవడానికి చేయి లాక్కునే ప్రాసెస్లో స్కార్ఫ్ ఊడిపోయింది. అతన్ని చంటి కొట్టగానే ఆ అమ్మాయి బ్యాలెన్స్ తప్పి కింద పడిపోయి చంటి చేయి పట్టుకుని ఆపడానికి చూస్తే ఆ అమ్మాయి వచ్చి చంటిపై పడింది. ఆ పడడమే ఇద్దరు లిప్స్ యాక్సిడెంటల్గా టచ్ అయ్యాయి. ఇద్దరికీ కరెంట్ షాక్ కొట్టినట్టయింది ఓ క్షణం. చంటి వెంటనే తేరుకుని అప్పుడు చూశాడు ఆ అమ్మాయిని. అప్రయత్నంగా చంటి నోటి నుంచి ఫస్ట్ టైం శ్రావణి అని తన పేరు పలికాడు. శ్రావణి కూడా అప్పుడే చూసింది చంటిని. భయంగా ఆ వ్యక్తి వైపు చూసి, మీరు వెళ్ళిపోండి, అతని వల్ల మీకేమైనా అయితే అంటూ తన మాట పూర్తి కాకుండానే చంటి సూటిగా చూస్తూ, ఎవరతను, నీకు అతనికి ఏమైనా గొడవ ఉందా, ఎందుకు తను నిన్ను బలవంతంగా లాక్కెళ్లాలని చూశాడు అని అడిగాడు. అతను మా అక్క భర్త అంది అతి కష్టం మీద. చంటి అయోమయంగా చూసి, అయితే ఇలా ఎందుకని ప్రశ్నించాడు. ఈలోపు అతను తేరుకుని, అది నేను చెప్తా బాస్ అనగానే శ్రావణి కోపంగా, ఏం చెప్తావు, హా ఏం చెప్తావు? నువ్వు మా అక్కని ఎలా నమ్మించి మోసం చేశావో, ఎంతలా తన లైఫ్తో ఆడుకున్నావో, చివరికి చిత్రహింసలు పెట్టి ఎలా చంపావో చెప్తావా? అంతటితో ఆగకుండా నా లైఫ్ కూడా ఎలా నాశనం చేయాలని చూసావో చెప్తావా? ఏం చెప్తావు అంటూ ఏడుస్తూ అతని కాలర్ పట్టుకుని, నీ నటనకి మా అమ్మా నాన్న పడిపోతారేమో, నేను కాదు. నువ్వు మా అక్క విషయంలో చేసిన ప్రతిదీ నాకు మా అక్క తెలిసేటట్టు చేసి నా జీవితాన్ని నీకు బలి కాకుండా కాపాడింది. ఇంకోసారి నా వైపు చూసావో మా అక్కని నువ్వు ఎలా చంపావో నేను నిన్ను అంతకంటే ఘోరంగా చంపేస్తా అని అతని దూరంగా నెట్టేసి చంటి వైపు చూసి, ప్లీజ్ నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళిపోండి, వీడిని చూస్తుంటే నాకు కోపంతో ఏదైనా చేసేస్తానేమో అనిపిస్తుంది అంది చీదరింపుగా అతన్ని చూస్తూ. చంటి మారు మాట్లాడకుండా కారు దగ్గరికి వెనక్కి అడుగు వేయగానే ఆ వ్యక్తి చిటిక వేసి శ్రావణి వైపు చూసి, ఏంటే వీడు ఎవరినో చూడగానే నాకే వార్నింగ్ ఇస్తున్నావు, అంత పోటుగాడ వీడు అంటూ చంటి ముందుకొచ్చి, ఏరా నేను ఏదో ఏమరపాటుగా ఉన్నప్పుడు వచ్చి కొట్టేస్తే హీరో అయిపోతావా, ఏది ఇప్పుడు కొట్టు చూద్దాం అంటూ చంటిని వెనక్కి నెట్టడానికి ఛాతిపై చెయ్యి వేయగానే చంటి ఒక్క పంచిచ్చాడు వాడి కడుపులో. అమ్మా అంటూ కడుపు మీద చేతులు పెట్టుకుని మెలికలు తిరుగుతూ బాధపడుతుంటే గర్వంగా చంటి వైపు చూసింది శ్రావణి. అతని కాలర్ పట్టి పైకి లేపి, ఏరా ఆడపిల్లంటే ఆట వస్తువు అనుకుంటున్నావరా? నీలాంటి ఎదవలు అందరూ పుట్టుకతోనే అమ్మతనాన్ని పునికి పుచ్చుకుంటారు. ఆడవాళ్ళు సృష్టికి మూలం ఆడది. ఆడవాళ్ళు లేకపోతే నువ్వు నేను ఎక్కడ ఉండేవాళ్ళంరా? భగవంతుడు ప్రతి చోట ఉండలేక అమ్మను సృష్టించాడంటారు. భగవంతుడు మానవ రూపం ఎత్తాలన్నా ఓ స్త్రీకే బిడ్డగా పుట్టాలి. నవ మోసాలు మోసి ప్రాణం పోయినా తన బిడ్డను ఈ భూమి మీదకు తీసుకురావాలని చూసే త్యాగమూర్తిరా ఆడదంటే. ప్రాణం పోయేంత నొప్పి కలిగినా ఓర్చుకొని మనకు జన్మనిస్తుందిరా ఆడది. అలాంటి అమ్మతనాన్ని అమ్మలా చూసుకోవాల్సిన ఆడదాన్ని చులకన చేసి చూడడమే కాకుండా ప్రేమ పోరుతో నమ్మించి వంచించి చివరికి ప్రాణం తీస్తావా అంటూ ఇంకో దెబ్బ రుచి చూపించాడు. వాడు ఏమాత్రము చింత లేకుండా అదే క్రూరత్వంతో, రేయ్ నీ సూక్తులు విని పడిపోవడానికి నేనేమి ఆడపిల్లని కాదు. దీని ముందు షో చూపించి దాన్ని నువ్వు వలలో వేసుకోవడానికి ఈ డైలాగులు వేస్తున్నావని నాకు తెలియదు అనుకున్నావా అంటూ చంటి నుండి విడిపించుకుని శ్రావణి ముందుకొచ్చి, చూడు ఇప్పటి వరకు నీకు నా ఒరిజినల్ క్యారెక్టర్ చూపించకుండానే నా దగ్గర తెచ్చుకుందాం అనుకున్నా. నువ్వు ఎప్పుడైతే నా నుండి తప్పించుకోవాలని పారిపోయి వచ్చావో ఇక నీకు ఇక నీకు నా స్టైలే కరెక్ట్ అనిపించింది. మర్యాదగా నాతో వచ్చావా సరే సరే, లేదంటే నిన్ను ఎలా నా దారికి తెచ్చుకోవాలో తెలుసు అంటూ నీ సంగతి కూడా చూడకుండా వదలను అంటూ చంటికి వార్నింగ్ ఇచ్చాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.